హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు చెప్పబోయే ఈ కథ మిమ్మల్ని ఖచ్చితంగా ఆలోచింపజేస్తుంది. ఫ్రెండ్స్, తరచుగా మనం కుక్క పేరును ఉదాహరణగా ఉపయోగిస్తూ ఉంటాం. ఎవరినైనా తిట్టేటప్పుడు మన నోటికి గుర్తుకు వచ్చే మొదటి పేరు కుక్క మాత్రమే. తిట్టేదేమో మనిషినైతే అపఖ్యాతి పాలు అయ్యేదేమో కుక్క పేరు. ఓ కుక్క అంటే అంత నీచమైన జీవా? మనం దానికి ఎప్పుడూ కూడా తినిపించాలని కాని తాగిపించాలని కాని చూడలేదు. అది ఎన్ని రోజుల నుండి మన ఇంటి ద్వారం ముందు ఆకలితో పడి ఉందో మనకైతే తెలియదు. కాని దాని పేరు ఎత్తటానికి మనకు ఎప్పుడూ కూడా సిగ్గుగా అనిపించలేదు. కాబట్టి మిమ్మల్ని కోరేది ఏంటంటే ఒక 5 నిమిషాల సమయం కేటాయించి ఈ వీడియో మొత్తం చివరి వరకు ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఈ కథ విన్నాక మీ ఆలోచన తీరు మారవచ్చు. ఫ్రెండ్స్, ఇకపోతే ఒక ఊరిలో రమేష్ అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను చాలా టెన్షన్లో ఉన్నాడు. అతను ఎప్పుడూ కూడా ఆలోచించేది ఏంటంటే, నేను గత జన్మలో ఏం పాపం చేశానో ఇప్పుడు నేను ఇంత నరకం అనుభవిస్తున్నాను అని అనుకునేవాడు. ఇలా సమయం గడిచిపోతూ ఉండగా ఒకరోజు అతనికి తెలిసింది ఏమిటంటే, ఒక మహాత్ముడైన సాధువు ఊరి చివర ఉంటున్నాడని, అతను అందరి సమస్యలు వింటూ పరిష్కారం చెబుతున్నాడని తెలుసుకుని మరుసటి రోజు రమేష్ ఆ మహాత్ముణ్ణి కలవటానికి బయలుదేరాడు. అక్కడికి వెళ్లి రమేష్ చూసింది ఏమిటంటే, ఆ సాధువు తన ఆశ్రమంలో కొంతమందికి ఉపదేశం ఇవ్వటం చూశాడు. ఇక రమేష్ వెంటనే ఆ సాధువుకు నమస్కారం చేసి ఇలా అన్నాడు, గురుదేవా, నా మనసులో ఒక సందేహం ఉంది, దయచేసి దీనికి సమాధానం చెప్పండి అన్నాడు. దీంతో ఆ గురువు మాట్లాడుతూ, నాయనా, నిస్సంకోచంగా నీ మనసులో ఉన్న ప్రశ్న ఏమిటో అడుగు అన్నాడు. అప్పుడు రమేష్ మాట్లాడుతూ, గురుదేవా, అందరూ కుక్కలకు రొట్టెలు తినిపిస్తూ ఉంటారు. అలా రొట్టెను తినిపించినందుకు మానవులకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువు మాట్లాడుతూ, నాయనా, మానవులు కుక్కలకు రొట్టెలు తినిపించడం ద్వారా కలిగే 8 ప్రయోజనాల గురించి తెలుసుకుంటే వారికి ఎప్పుడూ కూడా కష్టాలు రావు, వారికి ఎప్పుడూ కూడా దుఃఖం అనేది కలగదు. కుక్కలకు రొట్టెలు తినిపించడం ద్వారా ఒకటి కాదు 8 ప్రయోజనాలు కలుగుతాయి. ఆ 8 ప్రయోజనాల గురించి మానవులు తెలుసుకుంటే వారి జన్మ ధన్యమైపోతుంది. కుక్కకు రొట్టెలు తినిపించటం వల్ల జీవితంలో ఎక్కువ సుఖాలను అనుభవిస్తారు. అలాగే చనిపోయిన తర్వాత మోక్షం కూడా లభిస్తుందని చెబుతూ, నాయనా, దీనికి సంబంధించి నీకొక చిన్న కథను చెబుతాను, జాగ్రత్తగా విను, తర్వాత నీకే పూర్తి విషయం అర్థమవుతుంది అని మొదలుపెట్టాడు. నాయనా, పూర్వం ఒక ఊరిలో ఒక నల్ల కుక్క ఉండేది. అది చాలా అమాయకమైన కుక్క.
అది ప్రతిరోజు ఊర్లో ఉన్న అందరి ఇళ్ల ముందుకు వెళ్లి ఆకలితో దీనంగా చూస్తూ నిలబడేది. కాని దానికి ఎవరూ కూడా ఒక్క రొట్టె ముక్కను కూడా పెట్టలేదు. ఇక విపరీతమైన ఆకలితో అటూ ఇటూ తిరుగుతూ ఉంది. అలా తిరుగుతూ తిరుగుతూ ఒకరోజు ఊరి బయట నది ఒడ్డున ఉన్న ఒక ఋషి ఆశ్రమానికి చేరుకుంది. అక్కడ ఒక సాధువు కూర్చుని ఉండటం చూసి ఆయన వద్దకు వెళ్లి కూర్చుని ఇలా చెప్పింది. మహాత్మా, చూడటానికి మీరు మహాజ్ఞానిలా కనిపిస్తున్నారు. మీరు సకల జీవులపై ప్రేమను చూపిస్తారు. నా బాధను మీరు అర్థం చేసుకుంటారని ఎంతో ఆకలితో మీ వద్దకు వచ్చాను. దయచేసి మీరు నాకు ఒక రొట్టె ముక్కను ఇవ్వండి, దాన్ని తిని నా ఆకలి తీర్చుకుంటాను అని అంటుంది. అప్పుడు ఆ సాధువు దానికి ఒక రొట్టెను ఇస్తూ ఇలా అన్నాడు. ఓ శునకమా, అంత పెద్ద ఊరిలో నీకు తినటానికి ఒక్క రొట్టెను కూడా ఎవరూ ఇవ్వలేదా అని అడుగుతాడు. అప్పుడు ఆ కుక్క ఏడుస్తూ, మహాత్మా, ఏమని చెప్పమంటారు మా కుక్కల బాధలను? ఒకవేళ చెప్పినా మీరు నా మాటలను నమ్మరు అని అంటుంది. అప్పుడు ఆ సాధువు మాట్లాడుతూ, ఓ శునకమా, నీ బాధ ఏంటో వివరంగా చెప్పు. నేను నీ మాటలను ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకంటే నువ్వు చూడటానికి చాలా దీనస్థితిలో కనిపిస్తున్నావు అని అన్నాడు. అప్పుడు ఆ కుక్క మాట్లాడుతూ, మహాత్మా, మా జీవితమే దురదృష్టకరమైన జీవితం. దయచేసి లోకంలో ఉన్న ప్రజలందరూ మాపై దయ చూపండి. మాకు ఏ ఇల్లు, ఏ ఆశ్రయం ఉండదు. సంపాదించుకుని తినటం మాకు చేతకాదు. మాకు బట్టలు వేసుకోవటం తెలియదు. అందుకే మేము ఎండాకాలం ఎండలో, వానాకాలం వర్షంలో, చలికాలం చలిలో వణుకుతూ బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతాము. మహాత్మా, మాకు చదువుకు సంబంధించిన జ్ఞానం ఉండదు. మాకు మీలాగా మాట్లాడటం రాదు. మా బాధలను ఎవరికీ చెప్పుకోలేము. మేము ఒకవేళ చెప్పినా మానవులకు మా భాష రాదు. ఇదంతా కూడా మా దౌర్భాగ్యం. కాని మహాత్మా, మీలాగే మాకు కూడా ఆకలి వేస్తుంది. ఏదైనా గాయమైతే మీలాగే మాకు కూడా నొప్పి కలుగుతుంది. మాకు మీలాగే ఏడవటం కూడా వస్తుంది. కేవలం ఈ మూడు విషయాల్లో మీరు మేము సమానమే. కాబట్టి మాపై దయ చూపండి. ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మహాత్మా, ఆ ఈశ్వరుడు కష్టాలను అనుభవించటానికే మాకు ఈ జన్మను ప్రసాదించాడు. పైగా మీ మానవులు ఇంకా మాకు కష్టాలు పెడుతున్నారు. మేము మీలాగా స్వతంత్రంగా జీవించలేము. మేము ఖచ్చితంగా మానవులపై ఆధారపడి జీవించాల్సిందే. మానవుడు జన్మించినప్పుడు వారి ఇంట్లో ఒక పండగలాగా జరుపుకుంటారు. మేము జన్మిస్తే ఎవరు సంతోషిస్తారు చెప్పండి? మహాత్మా, నేను పుట్టినప్పుడు నేను పడుకున్న ప్రదేశం చాలా మృదువుగా మెత్తగా ఉంది. ఆ సమయంలో అస్సలు చలి పెట్టేది కాదు. అప్పుడు నేను నా మనసులో ఇలా అనుకున్నాను, ఇక నాకు ఏదో గొప్ప ఇంట్లో జన్మ లభించింది అని అనుకున్నాను. కాని నేను కళ్ళు తెరిచి చూస్తే అప్పుడు నాకర్థమైంది ఏమిటంటే, నా తల్లి తనకు పుట్టిన 5 పిల్లలను తన గుండెలకు హత్తుకొని ఒక పాడుబడ్డ గుడిసెలో పడుకుంది. మేము 5గురం అన్నాతమ్ముళ్లం. నేను తప్ప మిగతా నలుగురు కూడా ఎర్రగా తెల్లగా ఉన్నారు. కాని నేను మాత్రమే నల్లగా ఉన్నాను. అందరికన్నా నేనే చిన్నవాడిని. ఇక 5గురికి జన్మను ఇవ్వటం వల్ల మా తల్లి బాగా నీరసించిపోయింది. దీంతో మేం పుట్టిన కొన్ని గంటలకే భోజనం తేవటానికి బయటకు వెళ్లేది. మాకు పాలు ఇవ్వటానికి ఆమె ఆహారం తీసుకోవాలి కదా. అందుకే ఆహారం దొరికే వరకు ఆమె మా దగ్గరికి ఎక్కువగా వచ్చేది కాదు. ఆ ఒక్క తల్లిపై మేం 5గురం అన్నదమ్ములం ఆధారపడి ఉన్నాం. నా తల్లి ఆహారం కోసం వీధి వీధినా తిరుగుతూ ఉండేది. మా తల్లి ఎంత కష్టపడినా ఒకరోజు ఆహారం దొరికేది, మరొక రోజు ఆహారం దొరికేది కాదు. కాని మమ్మల్ని మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకునేది. ఎవ్వరినీ మా వద్దకు రానిచ్చేది కాదు. ఎంతైనా తల్లి ప్రేమ కదా. మహాత్మా, మా తల్లి రాత్రంతా మెలకువగా ఉంటూ ఊర్లోకి ఎవరైనా కొత్తవారు వస్తే వారిని వెంబడించేది, అరుస్తూ అందరినీ అప్రమత్తంగా ఉండేలా చేసేది. మా తల్లికి భయపడి పక్క ఊరి కుక్కలు కూడా ఈ ఊర్లోకి వచ్చేవి కావు. ఊర్లోనే కాకుండా ఊరి చివరన ఉండే రైతుల పంటలను రాత్రిపూట జంతువులు తినటానికి వచ్చినప్పుడు వాటిని తరిమి తరిమి కొట్టేది. వాటి బారి నుండి పంటలను కాపాడేది. అంత మేలు చేస్తున్న మా తల్లికి ఆ ఊరి వాళ్లు ఆహారం కూడా సరిగ్గా పెట్టేవారు కాదు. ఆహారం కోసం ఆకలిని తట్టుకోలేక ఇంటి ముందుకు వచ్చి అరిస్తే కొంతమంది కర్రలతో మా తల్లిని వెంబడించి కొట్టేవారు. ఇక ఆ రోజు ఆకలితోనే అలమటిస్తూ కడుపు మంటతో అలాగే ఉండిపోయేది. మహాత్మా, మీలాగే మాకు కూడా కడుపు ఉంది, మాకు కూడా ఆకలి వేస్తుంది. పైగా మా అమ్మకు తన పిల్లల గురించిన చింత కూడా ఉంది. ఎంత బాధలో ఉన్నా, ఎంత ఏడ్చినా మమ్మల్ని ఊర్లో ఎవరూ పట్టించుకునేవారు కాదు. ఇక చివరికి ఆకలికి తట్టుకోలేక ఇంట్లోకి చొరబడి ఆహారం దొంగతనం చేయాల్సి వచ్చేది. ఇక ఆ రోజు ఏదైనా తినటానికి అక్కడ లభిస్తే దానితోనే తన కడుపు నింపుకొని తన ఆకలి మంటను తీర్చుకునేది. ఒకవేళ దొంగతనం చేసి దొరికిపోతే ప్రజలు కర్రలు పట్టుకుని వెంటబడి మరీ కొట్టేవారు. కొందరు హృదయం లేని మానవులు ఆమెను ఇంట్లో బంధించి మరీ కొట్టేవారు. మా తల్లి నొప్పిని భరించలేక రాత్రంతా బోరున ఏడ్చేది. మహాత్మా, మా తల్లి అంత పెద్ద తప్పు ఏం చేసింది? ఆహారమే కదా దొంగతనం చేసింది. మేం దొంగతనం చేసేది ధనం కోసం కాదు, కేవలం ఒక్క పూట కడుపు నిండా ఆహారం కోసం మాత్రమే. అలాగే దొంగతనం చేయటం మా ఉద్దేశం కాదు. కాని పాపపు కడుపు మమ్మల్ని ఇవన్నీ చేయటానికి బలవంత పెడుతుంది. ఇకపోతే మహాత్మా, ఒకరోజు విపరీతమైన వర్షం వచ్చింది. దానికి తోడు విపరీతమైన చలి. ఇక ఆ చలికి వానకి తట్టుకోలేక ఒకే రోజు నా ముగ్గురు అన్నదమ్ముళ్ళు మరణించారు. చనిపోయిన పిల్లలను చూసి నా తల్లి చాలా ఏడ్చింది. కాని మా బాధలను, ఏడుపులను ఎవరు పట్టించుకుంటారు? ఎందుకంటే చనిపోయింది మానవులు కాదు కదా అని చెబుతూ కుక్క మళ్లీ ఇలా అంటుంది. హే మహాత్మా, ఇక మేము ఇద్దరం అన్నతమ్ములం మాత్రమే మిగిలాము. మా అమ్మ ఇద్దరినీ బాగానే చూసుకుంటుంది. మేము మా అమ్మ వెనకాలే తిరిగేవాళ్లం. ఒకరోజు ఊర్లో ఒక పెద్ద వ్యాపారి ఇంట్లో గొప్పగా విందు జరుగుతూ ఉంది. రకరకాల వంటలను తయారు చేస్తున్నారు. వ్యాపారి ఇంటికి చాలామంది బంధువులు వస్తున్నారు. దీంతో అక్కడ ఏమైనా తినటానికి దొరుకుతుందేమోనని మా అమ్మ ఆ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంది. కాని అక్కడ ఉన్నవారు మా అమ్మని చూడగానే వెళ్ళగొడుతున్నారు. అంత పెద్ద మొత్తంలో వంటలు వండినా ఒక ముద్ద కుక్కకు పెడదామనే దయ కూడా ఎవరికీ రావటం లేదు. ఒక రొట్టె ఇస్తే వారికి ఏం నష్టం కలుగుతుంది? మా తల్లి ఆశగా దూరం నుండి మాటిమాటికి అటువైపే చూస్తూ ఉంది. ఇక వ్యాపారి యొక్క వాకిట్లో అందరూ భోజనాలు తినటానికి కూర్చున్నారు. దీంతో ఆహారం వడ్డిస్తున్న వ్యక్తి ఆహారం తేవటానికి వంటశాలలోకి వెళ్ళినప్పుడు ఇక ఆకలిని తట్టుకోలేక నా తల్లి మెల్లిగా చప్పుడు కాకుండా అతని వెంట వంటశాలలోకి వెళ్ళింది. అలా వెళ్తున్నప్పుడు మరొక వ్యక్తి మా అమ్మని చూసి కుక్కా కుక్కా అంటూ గట్టిగా అరిచాడు. ఇక అందరూ నా తల్లి వెంట పడ్డారు. దీంతో కంగారు పడిన మా అమ్మ అక్కడ్నుంచి పరిగెత్తింది. బయటకు వెళ్లే ద్వారం వద్ద కొంతమంది కర్రలు పట్టుకుని నిలబడి ఉన్నారు. ఇక అక్కడి నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కావటం లేదు. ఇక వేరే దారి లేక తొందరపాటులో భోజనం చేయటానికి కూర్చున్న వారి మీద నుండి దూకేసింది అని చెబుతూ కుక్క ఇలా అంటుంది, మహాత్మా, అయితే మా అమ్మ తనను వెంబడించిన వారిని చూసి అంతగా ఆశ్చర్యపోలేదు. ఎంతైతే భోజనం చేసేవారిని చూసి ఆశ్చర్యపోయిందో అంతా. ఎందుకంటే వారు భోజనం చేయటం మానేశారు. భోజనం చేస్తున్న వారంతా లేచి నిల్చొని, ఛీ, ఈ కుక్క భోజనంపై నుండి దూకేసింది, ఇక ఈ భోజనం తినటానికి పనికిరాదు, భోజనమంతా వ్యర్థమైపోయింది అని అంటారు. దీంతో ఆ వ్యాపారికి చాలా కోపం వచ్చింది. ఇక కొంతమంది మాత్రం భోజనం ఎందుకు వ్యర్థమైంది, ఆ కుక్క భోజనాన్ని ఎంగిలి చేయలేదు కదా, కేవలం పైనుండి దూకింది, అంతెందుకు నగరంలో కుక్కలను ఇంట్లో ప్రేమగా పెంచుకుంటారు, వాటికి ఆహారం కూడా చేతితో తినిపిస్తారు, వారితో పాటు కుక్కలను ఇంట్లో పడుకోబెట్టుకుంటారు కూడా, అందులో ఏమీ తప్పులేదు, భోజనం వ్యర్థం కాలేదు, దాన్ని మనం తినవచ్చు అని అంటారు. కాని కొంతమంది పెద్దింటి వారు మాత్రం లేదు లేదు, ఈ భోజనం తినటానికి ఏమాత్రం పనికిరాదు, మేము దీన్ని తినలేము అని అంటారు. ఇక భోజనం మొత్తం పేదవారికి పంచేశారు. కొంత ఆహారాన్ని బయట పడవేశారు. ఇక పారవేసిన ఆహారాన్ని నా తల్లి కడుపు నిండా తిన్నది. అలాంటి భోజనం తన జీవితంలో ఎప్పుడూ కూడా తినలేదు మా తల్లి. కాని ఆ సుఖం ఎంతోసేపు నిలవలేదు. ఎందుకంటే కడుపు నిండా తిని అక్కడే హాయిగా పడుకుంది. కాని ఒక పెద్ద ప్రమాదం జరగబోతుందని నా తల్లికి ఏమాత్రం తెలియదు. విందును ఏర్పాటు చేసిన ఆ వ్యాపారి ఒక పెద్ద కర్రను పట్టుకుని వచ్చి నా ఆహారమంతా పాడు చేశావంటూ నా తల్లిని విపరీతంగా కొట్టడం మొదలుపెట్టాడు.
నా తల్లి ఏడుపులు ఊరంతా వినిపిస్తున్నాయి. నొప్పి వల్ల అక్కడ నుండి పరిగెత్తలేకపోయింది. విపరీతమైన నొప్పి కలుగుతుంది. నా తల్లి అంత ఏడుస్తున్నా అతను కొట్టడం మాత్రం ఆపటం లేదు. మా అమ్మ ఏడుపు విని రాయైనా కరిగిపోతుందేమో కాని అతడికి ఇంత కూడా మా అమ్మపై దయ కలగటం లేదు. అప్పుడే దీంతో అక్కడికి కొంతమంది వచ్చి ఇలా అన్నారు, చూడండి వ్యాపారిగారు, ఆ కుక్కను వదిలేయండి, మీ కోపాన్ని తగ్గించుకోండి. ఆకలి వల్ల మానవుడి బుద్ధి కూడా నశించి తప్పు చేస్తాడు. అలాంటిది అది ఒక మూగజీవి, దానికి మంచి చెడు ఏం తెలుస్తుంది? దాన్ని నువ్వు కొట్టి బాధ పెట్టినా నీకు ఏం ప్రయోజనం కలుగుతుంది? జరగాల్సిందేదో జరిగిపోయింది అని చెప్పారు. ఇక అందరూ నచ్చజెప్పటంతో మా అమ్మను కొట్టడం ఆపేశాడు. ఇక మిక్కిలి బాధతో నొప్పితో మా వద్దకు వచ్చి జరిగిందంతా మాకు వివరించి చెప్పింది. అప్పుడు మాకనిపించింది, ఆ భగవంతుడు మాకు ఇన్ని కష్టాలను ఎందుకిచ్చాడు అని. మేము పోయిన జన్మలో ఎలాంటి పాపాలు చేశామో అందుకే ఈ జన్మలో కుక్కలాగా జన్మించి కర్మఫలాలను అనుభవిస్తున్నామని అనుకున్నాం. మహాత్మా, ఇలాంటి సంఘటన ఇంకొకటి కూడా జరిగింది. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేస్తూ దారిలో వెళ్తూ వెళ్తూ ఊరి బయట ఉన్న చెట్టు కింద వంట చేసుకోటానికి ఆగాడు. వంట చేయటానికి అంతా సిద్ధం చేసుకున్నాడు. రొట్టెలు చేసుకోవటానికి పిండిని తడిపి నీటి కోసం పక్కనే ఉన్న బావి దగ్గరికి వెళ్లాడు. అయితే అప్పుడే అటుగా వెళ్లిన మా అమ్మకు అక్కడ కలిపిన పిండి కనిపించింది. అటూ ఇటూ చూసింది, ఎవరూ కనిపించలేదు. దీంతో ఎవరో వదిలేసి వెళ్లినట్లున్నారు అని భావించి ఆ పిండిని తినటం మొదలుపెట్టింది. ఇక మరోవైపు బ్రాహ్మణుడు తిరిగి వస్తూ పిండిని కుక్క తినటం చూసి చాలా బాధపడతాడు. ఎందుకంటే అతను కూడా 2 రోజుల నుండి ఉపవాసమే ఉన్నాడు. అతనికి కూడా విపరీతమైన ఆకలి వేస్తుంది. అప్పుడే కొందరు వ్యక్తులు అక్కడికి వచ్చి, అయ్యో పూజారిగారు, నీ ఆహారాన్ని కూడా ఈ కుక్కే తినేసిందా? ఈ కుక్క మొన్న కూడా ఊర్లోని వ్యాపారి వంటశాలను మొత్తం పాడు చేసింది అని అంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యో, ఈ కుక్క నా ఆహారం కోసం కాచుకుని కూర్చున్నట్లుగా ఉంది. నేను అటు వెళ్ళగానే అతను చూసి నా పిండినంతా తినేసింది అంటూ ఇక వెనక ముందు ఏమీ ఆలోచించకుండా ఒక కర్ర తీసుకుని విపరీతంగా కొడుతూ ఉన్నాడు. దాంతో మా అమ్మ కాలు విరిగిపోయింది. ఇంకా మా అమ్మ ఆ పిండిని సరిగ్గా తినలేదు, కాని దెబ్బలు మాత్రం పూర్తిగా తిన్నది. ఇలా నెల రోజులు మా అమ్మ కుంటుకుంటూ తిరిగింది. ఈ మానవుడు ఎంత స్వార్థపరుడో మాకు ఆ రోజు అర్థమైంది. మేము మానవులకు ఎంతో సహాయం చేస్తాము, అయినా మానవుడు మమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు. ఇంత జరిగినా మేము ఆ మానవులపై ఆధారపడి బతకాల్సిందే. అంతకు మించి మాకు వేరే దారి లేనేలేదు. మేము మానవుల ఇంటికి కాపలాగా ఉంటాం, వారికి ఎన్నో రకాలుగా సేవలు చేస్తాం. అయినా కూడా మమ్మల్ని మానవులు గుర్తించటం లేదు. అయినా మా జీవితమే కష్టాలతో నిండి ఉంటుంది అంటూ ఏడుస్తూ తన బాధలను చెప్పింది ఆ కుక్క. ఈ కథను ముగించిన ఆ గురువు, నాయనా, కథను జాగ్రత్తగా విన్నావు కదా, కుక్కల వల్ల మానవులకు ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకున్నావు కదా, ఇప్పుడు కుక్కలకు రొట్టెలను తినిపించటం ద్వారా మానవులకు కలిగే ముఖ్యమైన 8 ప్రయోజనాలను చెబుతాను, జాగ్రత్తగా విను. అయితే నేటి రోజుల్లో మనుషులకు తెలియని విషయం ఏమిటంటే, ఇంట్లో తయారు చేసిన రొట్టెల్లో మొదటి రొట్టె గోమాతకు వెళ్తుంది. ఇక రెండవది కుక్క కోసం తీసి పక్కకు పెడతారు. ఇలా ఈ నియమం భగవంతుడి ద్వారా సృష్టించబడింది. కాని భగవంతుడి ద్వారా సృష్టించబడిన ఆ నియమాన్ని మరిచి మొదటిది రెండవది రెండూ స్వయంగా తానే తింటున్నాడు. అందువల్ల దీని దుష్ప్రభావం అతని జీవితంపై పడుతుంది. ఇకపోతే కుక్క అనేది ఎలాంటి ప్రాణి అంటే దానికి రొట్టెను తినిపించటం వల్ల మానవుల జీవితంపై గ్రహాల దోషం వల్ల పడే ప్రభావం తగ్గుముఖం పడుతుంది. ఇందులో మొదటిది, కుక్కలకు రొట్టెలను పెట్టడం వల్ల మనపై ఉన్న శనిదేవుడి ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే శని ప్రభావం మనపై ఎక్కువగా ఉంటే ఆ ఇల్లు ఎప్పటికీ కూడా వృద్ధి చెందదు, అత్యంత దరిద్రాన్ని అనుభవిస్తారు. దీని నుండి తప్పించుకోటానికి ఒక రొట్టెను కుక్కకు తినిపిస్తే శని ప్రభావం తగ్గి ఆ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక రెండవది, కుక్కలకు రొట్టెను తినిపించటం ద్వారా ఆ ఇంట్లో ఎప్పటి నుండో జరగకుండా ఆగిపోయిన శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం జరుగుతుంది. ఇంట్లో నకారాత్మక శక్తుల ప్రభావం పూర్తిగా మాయమవుతుంది. ఇక మూడవది, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల లక్ష్మీదేవి చూపు మనపైన ఉంటుంది. లక్ష్మీదేవి ప్రసన్నమైతే వారి ఇంట్లో ఆర్థిక వృద్ధి జరుగుతుంది. ఇక నాల్గవది, కుక్కకు రొట్టెను తినిపించటం వల్ల అప్పుల బాధలు కూడా ఉండవు. ఎప్పటి నుండో ఉన్న అప్పులు కూడా తీరిపోయి ఆర్థికంగా వారు బాగా స్థిరపడతారు. ఇక ఐదవది, కుక్కలకు ఉదయం సాయంత్రం కొద్దిగా ఆహారం పెట్టడం వల్ల వ్యాపారంలో నష్టాలు రాకుండా ఉంటాయి. వ్యాపారంలో మీకు వృద్ధి కలుగుతుంది. ఇక ఆరవది, కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల ఆయుష్ కూడా పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా రావు. అలాగే మొండి బకాయిలు తిరిగి వసూలవుతాయి. ఇక ఏడవది, కుక్కలకు రొట్టెను పెట్టడం వల్ల చేయాలనుకుంటున్నటువంటి పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మీరు మానసికంగా ఎంతో దృఢంగా కూడా ఉంటారు. మీ మనసులో ఎప్పుడూ మంచి ఆలోచనలే వస్తాయి. ఇక చివరిది, మూగ జీవులకు ఆహారం పెట్టడం వల్ల భగవంతుడి దృష్టి మనపై పడుతుంది. ఎందుకంటే భగవంతుడికి సమస్త ప్రాణులపై దయ ఉంటుంది. అందుకే మూగ జీవులకు ఆహారం పెట్టిన వారిని ఆ భగవంతుడు ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. వారికి ఏ కష్టాలు రాకుండా చూసుకుంటాడు. అంతేకాదు, మూగ జీవులకు ఆహారం పెట్టడం వల్ల మనం తెలిసి తెలియక చేసిన కొన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం కూడా లభిస్తుంది. చేసిన పుణ్యం మాత్రం ఊరికే పోదు. అది ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మన వద్దకు చేరుతుంది. అలాగే అమాయకమైన కుక్కలను ఎవరైతే కొడుతూ బాధ పెడుతూ ఉంటారో అలాంటి వారు జీవితంలో చాలా కష్టాలను అనుభవిస్తారు. మనకు కుక్కల వల్ల ఏదైనా హాని జరిగినా దాన్ని ఏమీ అనకూడదు. ఎందుకంటే మన పెద్దలు చెప్పినట్లుగా కుక్కలు మన ఇంటి ముందు ఏడిస్తే దాన్ని అపశకునంగా భావిస్తారు. కాబట్టి ఇలా చేయకూడదు. ఇక గాయాలైన కుక్కలకు ఎవరైతే సహాయం చేసి వైద్యం చేయిస్తారో అలాంటి వారిపై అశ్వినీ దేవతలు ప్రసన్నమవుతారు. ఇక వారికి జీవితంలో ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు అంటూ ఆ శిష్యుడికి వివరించి చెబుతాడు ఆ గురువు.
చూశారు కదా ఫ్రెండ్స్, మూగ జీవులపై ప్రేమను చూపించటం మానవ ధర్మం. మనకు హాని చెయ్యాలనుకోవటం కుక్క లక్ష్యం కాదు. దానికి ఏ ఆహారం దొరకక ఇక ఎక్కడ ఆకలితో చనిపోతానో అనే భయంతోనే మానవులపై దాడిని చేస్తాయి. పూర్వం మన ఇళ్లల్లో కుక్కలను తమలో ఒకరిగా భావించేవారు. ప్రతిరోజు వాటికి ఖచ్చితంగా కడుపు నిండా ఆహారం పెట్టేవారు. అలా అవి చచ్చే వరకు ఆ ఇంటి ముందే ఉండేవి. ఇప్పుడు వాటికి సరిగ్గా ఎవరూ ఆహారం పెట్టడం లేదు. పూర్వం కుటుంబాలు కూడా చాలా పెద్దవి. వాళ్ళందరూ తినగా ఖచ్చితంగా ఆహారం మిగిలేది. ఇక దాన్ని కుక్కలకు తినిపించేవారు. ఇప్పుడు కుటుంబాలు చిన్నవిగా మారిపోయాయి, ప్రేమలు తగ్గిపోయాయి, ఆహారం తగ్గిపోయింది. ఇక కుక్కలను ఎవరూ పట్టించుకోవటం లేదు. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై కాలభైరవ అని కానీ ఓం నమశివాయ అని కానీ కామెంట్ చేయండి.